లక్ష్మి ఇది బీజం అని ఉంటుంది. ఇవి రోజు చదువుతున్నట్టయితే, మనకి పారాయణ చేసుకున్నట్టయితే చాలా మంచి జరుగుతుందని పెద్దలు చెప్పారు. అందున ఈరోజు కృష్ణాష్టమి, కృష్ణుడు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు నాడు ఇటువంటివి కార్యక్రమాలు చేయటం, భగవంతుని స్మరించడం చాలా అదృష్టం, మనం చేసుకున్నటువంటి పుణ్యం. తస్య శ్రోత్రేణ శ్రవణం, శ్రోత్రముల ద్వారా, చెవుల ద్వారా ఎవరైతే వింటారో, వచసా కీర్తనం, నోటితో ఎవరైతే పలుకుతారో, ఇది మహాసాధనముచ్యతే. మనకి మంచి సాధనం ఏమిటి? ఉత్తమ గతులకు ప్రాప్తించడానికి, మోక్ష మార్గానికి సాధనం అవుతుంది. అందుకని దీనిని ఆచరించమని పెద్దలు చెప్పారు. దాన్ని ఆచరించే ప్రయత్నంలో ప్రభాకర్రావు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నన్ను రమ్మన్నారు. అలాగే మన గురువు గారైనటువంటి వారు భగవద్గీత పారాయణ చాలా చేశారు. మళ్ళీ సాయంకాలం కూడా వారికి ప్రోగ్రాం ఉంది. దాంతో వారు అక్కడికి వెళ్ళి చేస్తారు. వారు కస్టమ్స్ డిపార్ట్మెంట్లో ఒక అధికారిగా పనిచేసి రిటైర్మెంట్ అయ్యి భగవత్ సేవలో ఉన్నారు. వారు ఈ ప్రతి చోట కూడా ఇలా విష్ణు సహస్రనామం కానీ, ఈ భగవద్గీత కానీ ఇవన్నీ కూడా పారాయణ చేస్తూ ఉన్నారు. అది అంచేత ఇప్పుడు అందులో భగవద్గీత అంటే భగవంతుడు నోటి నుంచి వచ్చినటువంటిది. మీరు గమనించండి, ఎక్కడైనా కూడా సంజయ ఉవాచ, సంజయుడు పలికెను, ధృతరాష్ట్ర ఉవాచ, అర్జున ఉవాచ, కృష్ణ ఉవాచ అని ఉంటుంది. అంటే కృష్ణుడు పలికెను అని. ఈ భగవద్గీత 18 అధ్యాయాలలోనూ మాత్రమే భగవానువాచ. మీరు జాగ్రత్తగా గమనించాలి సుమా. ఈ 18 అధ్యాయాలలోనే భగవానువాచ, భగవంతుడు పలికెను, ఇది భగవంతుడు పలికినది అని. అదే కృష్ణుడు మిగతా సమయంలో కూడా కృష్ణ ఉవాచ, సంజయ ఉవాచ అని చెప్పి వస్తుంది మొత్తం ఆ వ్యాస భారతంలో. అలా ఇది భగవంతుడు నోటి నుంచి పలికింది. ఎందుకు అంటే మొత్తం అంతా చదవాలండి. ఏకైకమక్షరం ప్రోక్తం, ఒక శ్లోకాన్ని తీసుకోండి, ఒక అక్షరాన్ని తీసుకోండి, మీరు దాని నుంచి తరించండి. ఏమిటి శ్లోకం? శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ అనుష్ఠితాత్. నీ ధర్మం ఏదో అది ఆచరించు అని చెప్పారు. కర్మయోగము, సన్యాసయోగము, భక్తి యోగము, ఎన్ని యోగాలు అన్నీ చెప్పారు. ఇవన్నీ అనుష్ఠించమన్నారు. ఇన్ని చెప్పి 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 నేను చెప్పానయ్యా అర్జున, నీకు ఇష్టమైనది ఏదో అది ఆచరించు, నీకు తోచినది ఏదో అది చెయ్యి, లేదు అది కూడా చేయలేని విడిచిపెట్టేయి.
మోక్షయిష్యామి మాచుచ, నేనే మోక్షాన్ని ఇస్తాను. ఏమిటి? అహంత్వా సర్వ పాపేభ్యో, నేను పాపములన్నీ తుడిచి నేనే మోక్షాన్ని నీకు ప్రసాదిస్తాను. మాం ఏకం శరణం వ్రజ సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నిటిని విడిచిపెట్టేయి, నన్ను ఒక్కరిని పట్టుకో చాలు, నిన్ను ఎక్కడికైనా తీసుకువెళ్తాను, నీకు జయాన్ని కలుగు చేస్తాను అన్నాడు. అలా అందుకని దాన్ని నమ్మి మనం అది పారాయణ చేయటం, ఒక శ్లోకం చదవటం, ఇంకో శ్లోకం చదవటం, భగవద్గీతను పారాయణ చేయటం, ఇటువంటి కార్యక్రమాన్ని మనం చేయాలి. అందులో ఈ భగవద్గీత అసలు ఈ కురుక్షేత్రం ఫస్ట్ ధృతరాష్ట్రుడే చెప్పాడు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే మమకి కుర్వతి సంజయ అని అడుగుతున్నాడు సంజయుని ధర్మం యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో ఏం జరుగుతుంది సంజయ అని అడిగాడు. అంటే అది ధర్మక్షేత్రం అయితే అక్కడ ధర్మమే గెలుస్తుంది, అక్కడే దొరికేసింది ఆన్సర్. మనం 18 అధ్యాయాలు కూడా అక్కర్లేదు మనకి.
ధర్మాన్ని పట్టుకుంటే చాలు.
ధర్మాన్ని ఏదైతే పట్టుకున్నామో ఆ ధర్మం మనల్ని నడిపిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. అందుకని మనం ఈ వైపు తిరగటం, భగవంతుని వైపు తిరగటం, భగవంతుని గురించి ఆలోచించటం, భగవంతుని గురించి చింతన చేయటం. సౌరభము లేల విదజల్లు పుష్పవ్రజంబు, పుష్పము ఆ ఘ్రాణశక్తి ఆ సువాసనని ఎందుకు చేస్తుందంటే అది గాడ్పులేల విసురు, గాల్పులు వేస్తుంటాయి గ్రీష్మంలో. సలిలంబు ఏల పారు, నీరు పారుతుంది ఎందుకు అంటే దాని సహజ లక్షణం. అలా భగవంతుణ్ణి ఆరాధించడము, కొలవటము, ఆయన్ని మనసు యందు నిలుపుకోవటము కూడా మన సహజ లక్షణంగా మారిపోవాలి. అలా మారినప్పుడు తానే తానైపోతాం. ఏకమేవ అద్వితీయం, ఏకమే ఉన్న వస్తువు ఒకటే ఆత్మ వస్తువు. అద్వితీయం, ద్వితీయం రెండోది లేదు ఇక, అంటే రెండో మాట లేదండి అంటాం చూడండి. ఏకమేవ అద్వితీయం, ఉన్నది ఒకటే వస్తువు, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయటం, ఆ విధంగా ఆచరించటం, దాన్ని ముందుకు తీసుకువెళ్ళటం, అందుకోసమని ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. అదో నిష్ఠా పరిశాంతి నాభ్యాము పరితిష్టతి. ఇక్కడ ఈ హృదయ స్థానంలో ఉంది భగవంతుడు, ఒక వెలుతురు వెలుగుతూ ఉంది అని మనం చెప్తున్నాం కదండి. ఆయతనవాన్ భవతి భవతి ఆయతనం వేద య పర్జన్యరస్యాయతనం హృదయస్థాం. అలాగే లలిత సహస్రంలో కూడా హృదయస్థాంతర మధ్య మధ్యగంధి విభేదిని సుషుమ్న నాడి విభజించేది అనమాట. అలా ఈ మనల్ని తెలుసుకోవటం, ఏది చెయ్యాలో అది చేయటం, ఏది విహిత కర్మ అహిత కర్మలను విడిచిపెట్టడం, భగవంతుని యందు అనురక్తి కలిగి ఉండటం, అదే ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నాం. మన గురువు గారు చేస్తూ ఉన్నారు, మన బండారు ప్రభాకర్ రావు బాబు గారు కూడా అదే పనిలో ఉన్నారు. ఈ రోజు కృష్ణాష్టమి సందర్భంగా ఏదో విష్ణు సహస్రము గీతాపారాయణ చేద్దామని సంకల్పం చేశారు. అది చదువుతారు, శ్రద్ధగా వినండి. అయ్యా
చదవాలి, పుస్తకం తీసుకోండి.
వాళ్ళు అనుకుంటుంటారు.
అదే చదువుతారు ఇంకా అలవాటు.
మాకు రాదు. కళ్ళజోడా?
ఓం గం గణపతయే నమః. ఓం ఐం సం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమో నారాయణాయ శ్రీ లక్ష్మీ నారాయణాయ. శ్రీ విష్ణు సహస్రం ముందు లక్ష్మీ అష్టోత్తర శతం తీసుకోండి అమ్మా. పేజీ మీ దగ్గర పుస్తకాలు ఉంటే 22 పేజీలు ఉంటాయి నేను ఇచ్చిన పుస్తకాలు అయితే. హరి ఓం. ఓం శ్రీం శ్రీ నమః. ఓం శ్రీం శ్రీ నమః. ఓం శ్రీం శ్రీ నమః. శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామ స్తోత్రం. హరి ఓం. దేవ్యువాచ. దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్చామి తత్వతః. శ్రీ ఈశ్వర ఉవాచ. దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాపప్రణాశనం సర్వదారిద్ర్యశమనం శ్రవణాద్భుక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతమం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం పరాంతానాం నిధీనాం నిత్యదాయకాం సమస్తదేవ సంసేవ్య మణిమార్జస్య సిద్ధిదం కిమత్ర భవనోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనః శృణు. అష్టోత్తరశతసాస్య మహాలక్ష్మీ దేవత క్లీం బీజపదమిత్యుక్తి శక్తిస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః. అధ ధ్యానం.
వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణ నానావిధభూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజం శంఖ పద్మనిదృక్తాం సదా శక్తిభిः సరసజనయనే సరోజహస్తే ధవళతరాం గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీదమహ్యం. ఓం ప్రకృతి వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సర్వభిం నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అతిథిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షీం క్రోధసంభవాం అనుగ్రహప్రదాం బుద్ధిం అనఘాం హరివల్లభాం అశోకాం మమతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజనీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం పీతపుష్కరిణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహం యశస్వినీం వసుంధరాం ఉదారాంగం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం శ్రైన సౌమ్యాం శుభప్రదాం రూపమే స్వగతానందం వరలక్ష్మీ సుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాస్థితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం రమ్య విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోకకుటుంబినీం సరసిజా వందే ముకుంద ప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. త్రికాలం యో జపేద్విద్వాన్ షణ్మాసం విజితేంద్రియః దారిద్ర్యధ్వంసం కృత్వా సర్వమాప్నోతి యత్తతః. దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం ఏన శ్రీమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. భృగువారే శతం ధీమాన్ పఠేద్వత్సరమాత్రకం అష్టైశ్వరమవాప్నోతి కుబేరేవ భూతలే. దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబాపరం శతం ఏన శ్రీమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. భుక్త్వా తు విపులాన్ భోగాన్ అంతే సాయుజ్యమాప్నుయాత్. ప్రాతకాలే పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే పఠంశ్చ చింతయే దేవీం సర్వాభరణభూషితాం ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్రం సంపూర్ణం. హరి ఓం శ్రీమాత్రే నమః. అథ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మొదటి పేజీకి వచ్చేయండి అమ్మా. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. నమస్తమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్తిర్మానవ శుభం. కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్. భీష్మ ఉవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోచితః తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమం సచ్చ యజమానస్తమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్ నిత్యం సర్వదుఃఖాదిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణం ధర్మోధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్థలే సదా. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తప పరమం యో మహత్తవ పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో యయ పితా. యతః సర్వాణి భూతాని భవంత్యాది యుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణో నామ సహస్రం మే శృణు పాపభయాపహం. యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిర్గీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషీనాంనాం సహస్రస్య వేదవ్యాస మహామునిః ఛందోనిష్ఠు తదా దేవో భగవాన్ దేవకి సుతః.
అమృతాం సోద్భవ బీజం శక్తి దేవకీ నందనః శిశామాహృదయం తస్య శాంత్యర్థే వినియుజ్యతే. విష్ణుం జిష్ణు మహావిష్ణుం ప్రవిష్ణు మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణ దేవత అమృతాం సోద్భవ భారత బీజం దేవకీ నందన షష్ఠేతి శక్తి ఉద్భవక్షోభణో దేవ ఇది పరమో మంత్రః. శంఖబృందంతికి చక్రీతి కేరకం శారంగధన్వా గదాధరి శస్త్రం లలాంగపాణిరక్షవిత నేత్రం త్రిసామాసామగ సామైతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శన కాల ఇది దిగ్బంధః శ్రీ విశ్వరూపితి ధ్యానం శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే సహస్రనామ జపే వినియోగ. చూసారండి, గురువు ఇందాక చెప్పినట్టు వ్యాసవ్యాసులైనటువంటి ఈ మహానుభావులకు అందించినటువంటి ఈ యొక్క విష్ణు సహస్రనామాలు ఇవన్నీ కూడా ఎంత పవిత్రమైనటువంటివో. కాబట్టి ఆయన స్వయంగా చెప్పినటువంటి పలుకులన్నీ ఇవన్నీ కూడా కేవలం ఆ పరమాత్మ యొక్క శ్రీ మహావిష్ణు యొక్క పలుకులు ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మ మనకు చెప్పినటువంటి. అందుకని ఇవాళ శుభదినం మనకి శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ప్రభాకర మిత్రులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం అమ్మ. అందరూ శ్రద్ధగా వినండి. ఇది ధ్యానంతో మొదలు పెడుతున్నాను. ఆరో పేజీ చూడండి అమ్మ. కొద్దిగా కాలతీర్థం స్పీడ్గా చదువుతున్నాను కొంచెం మీకు, అంటే మళ్ళా నెక్స్ట్ భగవద్గీత పారాయణ కంటిన్యూ అవుతుంది కాబట్టి. హరి ఓం. ధ్యానం. క్షీరోదండ ప్రదేశే శుచిమణి వెలసత్తైకతే మౌక్తికానాం మాలాకుప్తాసనస్థ స్ఫటికమణినిభై మౌక్తిక మండితాంగ శుభ్రైరభ్రైరభ్రై ఉపరవిరచితై ముక్త పీయూషవర్షై ఆనందేన పుణ్యాత్ అది నలిగద శంఖపాణిర్ముకుంద మోహపాదౌ యస్య నాభిర్వియద సురణ చంద్ర సూర్యోచ నేత్రే కర్ణావాస శిరోద్వౌ ముఖమపి దహనో యస్య వాసి అమబ్జిః అంతఃస్థం అశ్వ విశ్వం సుర నర ఖగగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రమ్యతేతం త్రిభువనోపుషం విష్ణుమీశు నమామి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణు వందే సర్వలోకైకనాథం. నమస్తమస్త భూతానాం ఆదిభూతాయ భూభృతే అనేక రూప రూపాయ విష్ణువే ప్రభు విష్ణవే. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరీక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణు శిరసా చతుర్భుజం. ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి ఆసీనమంబుదశ్యామం ఆయతాక్షమలంకృతం చంద్రారణం చతుర్భావం శ్రీవక్షాంతవక్షసం రుక్మిణీ సత్యభావాభ్యాం సహితం కృష్ణమాశ్రయే. హరి ఓం. ఓం.
విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోచ్చర ఏవ చ యోగో యోగ విదామేత ప్రధాన పురుషేశ్వరః నారసింహో శ్రీమాన్ కేశవః పురుషోత్తమః సర్వః సర్వః శివః స్థాణుః భూతాదివ్యः సంభవో భావనో భర్త ప్రభో ప్రభురీశ్వరः స్వయంభూ శంభురాదిత్యः పుష్కరాక్షో మహాస్వరः అనాదిరతనో ధాత విధాతా ధాతురుత్తమः అప్రమేయో హృషీకేశः పద్మనాభో మలప్రభు విశ్వకర్మ మనుస్పష్ట సవిష్టస్థిరో ధ్రువः అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనः ప్రబోధ సదకుబ్దామ పవిత్రం మంగళం పరం ఈశాన ప్రాణ ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిः హిరణ్యగర్భో భూగర్భో మాధవ మధుసూదనः ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమः అనుత్తమో దురాదర్శः కృతజ్ఞ కృతాత్మవాన్ సురేశः శరణం శర్మ విశ్వరేత ప్రజాభవः అసంవత్సరో వ్యాళः ప్రత్యయ సర్వదర్శనः అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుతः కుశాక ప్రమేయాత్మ సర్వయోగ నిశ్చితः వసురోస్మనः సత్యः సమాత్మా సమిత సమः అమోఘः పుండరీకాక్షో కుశకర్మావశాకృతిः రుద్రో మౌషిర బ్రహ్మ విశ్వయోని శుచిశ్రవాः అమృత శాశ్వతస్థాణుः వరారోహ మహాతపాः సర్వగ సర్వవిద్వాను విశ్వక్షేణో జనార్దనः వేదో వేదవిద్వ్యంగో వేదాంగో వేదవిత్కవిः లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతः చతురాత్మ చతుర్వ్యూహः చతుర్భ్రంశ చతుర్భుజः రాజేశ్వర్ భోజనం భోక్త సహిష్ణు జగదాదిజः అనుభవ విజయోజేత విశ్వయోని పునర్వసుः ఉపేంద్రో వామనః ప్రాంశుः అమోఘ శుచిరోజితः అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మనిమో యమః వేద్యో వైద్య సదా యోగి వీరः మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలः మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిः అనుద్దేశో శ్రీమాన్ అమేయాత్మ మహాద్యుదృక్ మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతిः అనిరుద్ధः సురానందో గోవిందో గోవిదాంపతిः మరీచీదమనోహంస సుపర్ణోభుజగోత్తమः హిరణ్యనాభः సత్వः పద్మనాభ ప్రజాపతిः అమృత్యుः సర్వదృక్సింహः సంధాత సంధిమాస్థిరः అజో దుర్వర్షశాస్త విశ్రుతాత్మ సురారిః గురుర్గురుతమో ధామ సత్య సత్య పరాక్రమः నిమిషో నిమిషసగ్వి వాచస్పతిరుదారధిः అగ్రణీ గ్రామణీ శ్రీమ న్యాయో నేతా సమీరः సహస్రమూర్ధ విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృత్తాత్మ సమృతः సంప్రమర్దనः అహ సంవర్తకో వగ్ని అనిలో ధరణీధరः.
సుప్రసాద ప్రసన్నాత్మ విశ్వదృగ్విశ్వగ్భుగు సత్కర్త సత్కృత సాధు జగన్నారాయణో నరః అసంఖ్యేయ ప్రమేయాత్మ విశిష్ట శిష్ట కృత్యచ సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన
ఉత్సాహి వృషభో.
వృషాహి వృషభో విష్ణు వృషపర్వావృషోదర వర్ధనో వర్ధమానచ్చ వివిక్త శృతిసాగర సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసు నైకరూపో బృహద్రూప విష్ణ ప్రకాశన ఓజస్తేజో దుర్ధర ప్రకాశాత్మ ప్రతాపన వృద్ధ స్పష్టాక్షరో మంత్ర చంద్రాంశ భాస్కర అమృతాంశోద్భవ బాలు శశిబిందు సురేశ్వర ఔషధం జగతసేతు సత్యధర్మ పరాక్రమ భూత భవ్య భవన్నాథ పవన పావనో నర కామ కామ పుత్కాంత కామ కామ ప్రభు యుగాధిపతి యుగావర్తో ఐకమాయో మహాశన అదృశ్యో వ్యక్త రూపస్య సహస్రయతాంకజిత్ ఇష్టో విశిష్ట శిష్టేష్ట శకండీ నవిశోష క్రోధ క్రోధ కుత్కర్త విశ్వబాహుర్మహీధర అచ్యుత.